హలో అండి, ఈరోజు పాలన్నం ఎలా చేసుకోవాలో చూసేద్దాము. మేమైతే ఒక రెండు కప్పుల బియ్యానికి కొంచెం సగ్గు బియ్యం కూడా యాడ్ చేసుకొని నాలుగు కప్పులు వాటర్ వేసుకొని విజిల్స్ పెట్టేసుకున్నాను కుక్కర్లో. ఇప్పుడు ఇలాచీ కొంచెం పంచదార ఇలాగ మనం పౌడర్ చేసేసుకుంటున్నాము. తర్వాత ఒక ప్యాన్లో నెయ్యి వేసుకుని జీడిపప్పుల్ని బాగా రోస్ట్ చేసుకొని తీసేసుకుంటున్నాను. అలాగే ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకొని కొబ్బరి కొంచెం ముక్కలుగా కొంచెం కూరగా ఇలా తీసుకుని ఇది కూడా మనం బాగా వేపేసుకుందాము. అలాగే బెల్లం తీసుకుంటున్నాను ఒక గిన్నెలోకి. బెల్లం ఒక రెండు గుప్పెళ్ళు షుగర్ కూడా వేసుకుని దీన్ని పాకం పట్టేసుకుందాము. కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని పాకం పట్టేసుకోండి. దీన్ని స్ట్రెయిన్ చేసేసుకోండి పాకాన్ని, ఎందుకంటే ఏమన్నా మట్టి ఏమైనా ఉన్నా పోతుంది. సో అన్నం అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో పాలు వేసేసుకుందాము. తర్వాత ఇలాచీ పౌడర్ వేసేసుకుందాము. తర్వాత వేపు పెట్టుకున్న కొబ్బరి కూడా యాడ్ చేసేసుకుందాము. అలాగే జీడిపప్పు కూడా వేసేసుకొని పాకాన్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. అబ్బబ్బా, నోరు ఊరిపోతుంది కదా. ఎంతమందికి ఇష్టం kheer అంటే? చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని ఇలా జీడిపప్పులు వేసుకొని సర్వ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.